హాయ్, నమస్తే, welcome to cnu life story. నేను ఒక rectum cancer survivor, stoma bag use చేస్తున్నానని మీకు అందరికీ తెలుసు. సో thank you మీ అందరి సపోర్ట్కి అండ్ మీ రెస్పాన్స్కి. నన్ను నా హెల్త్ గురించి, నా బాగోగు గురించి మీరు కామెంట్ చేయడం, మీరు మెసేజ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అంటే నాకు నేను బాగుండాలి, నేను రికవరీ అవ్వాలని చెప్పేసి మీరు చేసే మెసేజెస్ అంటే నేను ఇంకా కొంచెం కంటెంట్ ఇవ్వడానికి, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, లేదా నా గురించి చెప్పడానికి చాలా అంటే ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది ఏంటంటే, చాలామంది ఈ మధ్య కామెంట్స్ చేస్తున్నారు, ఇట్లాంటి symptoms ఉంటే ఇది క్యాన్సర్ అయినా, లేకపోతే మాకు ఇట్లా ఉంది, constipation లాగైనా, బ్లడ్ రావడం అయినా, లేకపోతే స్టమక్ పెయిన్ ఇట్లాంటివన్నీ, అండ్ ఇంకా నా విషయంలో కొన్ని ఇంకా జరిగే వాటి గురించి కామెంట్ చేసిర్రు. సో వాటికి కొన్ని రిప్లైలు ఇస్తాను, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. మీకు ఎవరికైనా ఇందులో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అవసరం రావచ్చు, సో చివరి వరకు చూడండి. అండ్ ఇంకో రిక్వెస్ట్, ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని ఆల్లో పెడితే నేను మెసేజ్ చేసిన వెంటనే అంటే మనం వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే ఈ మధ్య చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు, మీ వీడియోస్ మాకు రావట్లేదు నోటిఫికేషన్ అంటున్నారని చెప్తున్నాను. అండ్ వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లాగే ఉండాలి. సో ఫస్ట్ ఎక్కువగా నాకు వచ్చే కామెంట్స్ దేని గురించి అంటే constipation. సో constipation, మలబద్ధకం. సో దీని గురించి చాలామంది చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో, ఈ సిచ్యువేషన్లో చాలామందికి constipation ప్రాబ్లం ఉంది. సో దానివల్ల వాళ్ళు ఏంటంటే, నాకు వచ్చిన సిమ్టంలో మొదటి constipation ఏ కాబట్టి, సో చాలామంది ఇట్లా వస్తే నిజంగా నాకు constipation ఉంది, ఇట్లా ప్రాబ్లం అవుతుంది, మోషన్ ఫ్రీగా రావట్లేదు అని చెప్పేసి, సో వాళ్ళు ఏంటంటే నాలాగా అవుతుందేమో అని భయపడుతూ కొందరు మెసేజ్ చేస్తున్నారు. సో భయపడడంలో అది ఏం లేదు, ఎందుకంటే సిచ్యువేషన్ అట్లా ఉంది. ఇంకొకటి ఏంటంటే constipation ఉన్న ప్రతి ఒక్కరికి క్యాన్సర్ వస్తుందని కాదు. అసలు constipation కి క్యాన్సర్కి పెద్దగా రిలేషన్ ఏమి ఉండదు. అది కొంచెం ముదిరితే లేకపోతే దాని క్యాన్సర్ సెల్స్ అనేది జనరేట్ అయితే తప్ప. సో constipation అనేది ప్రాపర్గా ఫుడ్ మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల అవుతుంది. అండ్ ఫైబర్ ఫుడ్ కానీ వాటర్ క్వాంటిటీ కానీ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల, లేదా వాళ్ళు ఫుడ్ తినే విధానాన్ని అంటే ఫుడ్ తీసుకునే దాన్ని బట్టి constipation ప్రాబ్లం ఉంటుంది. చాలామంది ఎక్కువసేపు కూర్చో వర్క్ చేసే వాళ్ళకి constipation ప్రాబ్లం ఉంటుంది. ఇట్లా కొన్ని చాలా కొందరికి వాళ్ళ హ్యాబిట్స్, వాళ్ళ బాడీని బట్టి కూడా constipation ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో constipation కి మెయిన్ మీరు చేయాల్సింది ఏంటంటే అదే ఇప్పుడు చెప్పిందే, ఇంతకుముందు చెప్పిందే, వాటర్ ఎక్కువ తీసుకోవాలి, ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి, కొంచెం బాడీని చేంజ్ చేసుకోవాలి. మెయిన్గా అయితే ఎర్లీ మార్నింగ్ లేవగానే 3 to 4 glasses warm water అంటే గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి. వీలైతే అందులో నిమ్మకాయ, హనీ అట్లా వేసుకుంటే మీకు టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి మంచిది, కొంచెం డైజెషన్ సిస్టమ్ అంతా సెట్ అవుద్ది, ఆ డేలో మొత్తం రిఫ్రెష్ అవుద్ది, మోషన్ కూడా ఫ్రీ అవుద్ది. సో ఇంకొకటి ఏంటంటే constipation ప్రాబ్లం అనేది ఒక స్టేజ్ వరకు పెద్దగా ఇబ్బంది అనిపించదు. ఎందుకంటే మ్యాక్సిమం 1 డే 2 డే అట్లా కొంచెం గ్యాప్ వచ్చినా కూడా మోషన్ ఫ్రీగా వెళ్ళే వాళ్ళు ఉంటారు. కొందరు ఏంటంటే గట్టిగా వచ్చినా కూడా రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఎప్పుడైతే అది పెయిన్ అనిపిస్తుందో, మోషన్ వచ్చేటప్పుడు ఎక్కువ పెయిన్ అనిపిస్తుందో, ఇబ్బంది పడతారో, సో వాళ్ళకి కొంచెము స్టేజు ముదురుతున్నట్టు లెక్క, అంటే అది కొంచెం piles కింద పడే ఛాన్స్ ఉంటుంది. సో piles అంటే డేంజర్ ఏం కాదు. సో ఇప్పుడున్న జనరేషన్లో అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, చెకప్స్ ఉన్నాయి, అండ్ కొన్ని మెడికేషన్స్ వల్ల కూడా అది తగ్గిపోయే ఛాన్సెస్ ఉంది. దాంట్లో గ్రేడ్ 3 గ్రేడ్ 4 వరకు వస్తే కొన్ని సర్జరీస్ చేస్తారు. ఇప్పుడు లేజర్ ట్రీట్మెంట్ కూడా ఈజీగా ఉంది. సో భయపడాల్సిన పని లేదు. సో constipation ఈ piles ముదిరితే మీకు ఈ బ్లడ్ అనేది పడే ఛాన్స్ ఉంటుంది. అది బ్లడ్ పడడం చాలా, ఎందుకంటే ఈ బ్లడ్ పడడం గురించి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పేసి. ఒకటేంటండి, constipation వల్ల, piles వల్ల కానీ ఇంకా కొన్ని symptoms వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల బ్లడ్ అప్పుడప్పుడు పడే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కొన్ని ఇన్ఫెక్షన్స్ కూడా స్టమక్ మన కొలన్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా బ్లడ్ పడే ఛాన్సెస్ ఉంటాయి. ఓన్లీ క్యాన్సర్ వల్లనే బ్లడ్ అనేది కాదు, కొన్ని వేరే symptoms వల్ల కూడా బ్లడ్ వచ్చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో అంటే పడగానే ఇది క్యాన్సర్ అని అది ఇమాజిన్ చేసుకో, భయపడొద్దు. So first of all imagine అంటే జాగ్రత్త తీసుకోవడం మంచిది, బట్ ఎక్కువ భయపడితే ఏంటంటే కొంచెం మనం డిక్రీజ్ అంటే మనం అదేమంటారుగా భయం ఎక్కువైపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది. అండ్ ఇట్లా అంటే వాస్తవానికి బ్లడ్ రావడం అనేది అంటే క్యాజువల్ థింగ్ కాదు. అట్లా వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ చేయడం కానీ, లేకపోతే మెయింటెనెన్స్ చేంజ్ చేసుకోవడం కానీ చేయాలి. లేకపోతే ఏంటంటే అది ఇంకా కొంచెం ఇష్యూస్ పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. నా విషయంలో piles వల్లనే వచ్చిందని నేనేం చెప్పలేను, ఎందుకంటే క్యాన్సర్ సెల్స్ అనేది డిఫరెంట్. సో అది జనరేట్ అయ్యే సిస్టమ్ అది. సో దీనివల్ల కొంచెం ప్రెషర్ అది కావచ్చు. నా అంచనాల్లో నాకు piles కంటే కూడా క్యాన్సర్ ట్యూమర్ వల్లనే మోషన్ ప్రాబ్లం వచ్చిందని అర్థమైంది యాక్చువల్గా. ఎందుకంటే piles అంతగా హెవీగా నాకు బయటికి కనిపించడం అట్లా లేకుండే, అది లోపల ఈ మోషన్ మన ట్యూమర్, క్యాన్సర్ ట్యూమర్ గడ్డనే మోషన్ని ఆపింది, బాగా ఆపి అది. ఇంకొకటి ఏంటంటే మీకు మోషన్ ఈ బ్లడ్ అనేది ఎట్లా అబ్జర్వ్ చేస్తారంటే, కొందరికి మోషను వచ్చేటప్పుడు సైడ్లకి కానీ అటు ఇటు అంటుకొని లైట్గా బ్లడ్ కనిపిస్తుంది. సో అట్లాంటి వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఉండదు. అది కొన్ని ఫిషర్ అలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, అంటే మోషన్ పాయింట్ దగ్గర సన్నటి నరాలు ఉంటాయి, అవి మోషన్ గట్టిగా వచ్చినప్పుడు ఎన్లార్జ్ అయినప్పుడు అది కొంచెం డ్యామేజ్ అయ్యి లైట్గా బ్లడ్ వస్తుంది. సో దానివల్ల పెద్ద ప్రాబ్లం ఉండదు. కొంచెం ట్యూబ్ ఉంటుంది, వాళ్ళు ట్యూబ్ ఇస్తారు, అది పెట్టుకున్నా తగ్గిపోతుంది, లేదంటే స్విచ్ బార్స్ చేసినా తగ్గిపోతుంది. సో అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఈ మోషన్కి ముందు కానీ మోషన్ కంప్లీట్ అయిన తర్వాత కానీ పర్టికులర్గా బ్లడ్ డ్రాపులు డ్రాపులాగా కానీ, చిన్న గడ్డల్లాగా కానీ, నల్లగా కానీ, అట్లా కొంచెం చీము బంకలాగా కానీ అట్లా పడినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త పడాల్సిందే. సో కొంచెం ఈ piles సంబంధించిన హాస్పిటల్లో కానీ లేదంటే క్యాన్సర్ హాస్పిటల్లో కానీ వెళ్తే వాళ్ళు కొలనోస్కోపీ టెస్ట్ చేస్తారు. కొలనోస్కోపీ టెస్ట్లో మొత్తం హోల్ కొలన్ మొత్తం అంటే పెద్ద పేగు మొత్తం చెక్ చేస్తారు. ఎక్కడ ఇన్ఫెక్షన్ ఉన్నా ఇట్లాంటి మన piles లాంటివి ఉన్నా కూడా వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. ఏదైనా ట్యూమర్ లాగా ఉంటే ఆ కొలనోస్కోపీ చేసేటప్పుడే లైట్గా చిన్నగా శాంపిల్ తీసి మనకి బయోప్సీ చేసి అది ప్రాబ్లం క్యాన్సరా లేకపోతే నార్మల్ ట్యూమరా ఇన్ఫెక్షన్ అనేది ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో ఆ బయోప్సీ తీయడం కూడా అంత పెయిన్ఫుల్ అంటే ఇంత కోసి తీయడం అనేది ఉండదు, లైట్గా అది మనకు తెలియదు. ఆ పెయిన్ తీసే పెయిన్ కూడా మనకేం తెలియదు, ఎందుకంటే నాకు 2 times తీశారు, పెద్దగా పెయిన్ అయితే ఏం లేదు, ఎందుకంటే మత్తు తీయకుండా తీశారు నాకు మన బయోప్సీ కూడా. సో చెప్తున్నాను అందుకే భయపడతారేమో కొలనోస్కోపీ అది ఇది అంటే, సో భయపడాల్సిన పని లేదు. ఇంకొకటి ఏంటంటే షై ఫీల్ అనేది అవ్వద్దు, ఎందుకంటే ఆ ప్లేస్ చూపించుకోలేము లేడీస్ అయినా జెంట్స్ అయినా అని ఎట్లా చెప్పుకుంటాం ఎట్లా చూపిస్తాం అని చెప్పేసి షై ఫీల్ అవుతే మాత్రం చాలా డేంజరు. అది ముదిరితే మాత్రం చిన్న కాదు పెద్ద ట్రీట్మెంట్, పెద్ద ఇష్యూ, అంటే కొంచెం ఎక్కువ మేజర్ ఇష్యూ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో షై ఫీల్ ఉండకండి, జాగ్రత్తగా ఉండండి constipation ప్రాబ్లంలో. నాకు వచ్చిన ఈ మేజర్ కంటెంట్ ఇది మీకు అర్థమైంది అనుకుంటా ఇప్పటికీ constipation గురించి, దీని గురించి. అండ్ ఇంకోటి ఏంటంటే అప్పుడైనా ఒకసారి వచ్చేయడం రావడం వేరు, రెగ్యులర్గా రావడం వేరు. సో అది కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఇది నేను మేజర్గా నాకు వచ్చిన కామెంట్ దానికి. అంటే నేను ఇది ఇంకొకటి ఏంటంటే నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను, అంటే నేను డాక్టర్ని కాదు. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది నన్ను క్యాన్సర్ వచ్చిన తర్వాత నుంచి సజెషన్స్ అడగడం కానీ లేకపోతే ట్రీట్మెంట్ ఏంటి ఎట్లా ఉంటుందని చెప్పేసి తప్పుగా అనుకోదు నేను, ఎందుకు అంటే నేను ఒక డాక్టర్ని కాదు. సో నాకు వచ్చిన ప్రాబ్లమ్ని నేను దీనికి సొల్యూషన్ ఏంటి అని వెతుక్కోవడం కోసం, ప్లస్ నా వల్ల ఎవరికైనా ఇట్లా అవుతే మనం ఎట్లా దీన్ని ఎదుర్కోవాలనే ఒక ఉద్దేశంతో నేను ఛానల్ క్రియేట్ చేసిన. సో నా వల్ల అయినంత వరకు నాకు తెలిసినంత వరకు తెలుసుకొని కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. అంటే నేను ఇచ్చింది ఫాలో అవ్వాలి అట్లనే బ్లైండ్గా కాదు, నాకు వచ్చిన symptoms, నేను పడే పెయిన్, మీరు ఎట్లా దాన్ని హ్యాండిల్ చేయాలి అది అని చెప్పడానికి కోసం, నేను చేసిన మిస్టేక్ చేయొద్దనే ఉద్దేశంతో చెప్తున్నా. అంటే అన్ని నాకు నేను అంటే అన్ని క్యాన్సర్లు అన్ని ట్రీట్మెంట్లు నాకు తెలుసని కాదు. సో అదొకటి కొంచెం ఏమనుకోద్దు. అండ్ ఇంకొకటి పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను అంటే చాలామంది నాకు కాల్స్ చేస్తున్నట్టు అనిపించింది. ఎందుకంటే కాల్స్ అవి నేను కొంచెం నా పర్సనల్ ఇష్యూస్ వల్ల మొబైల్ సైలెంట్లో ఉంటుంది. నేను చాలా వరకు కాల్స్ అటెండ్ చేయను, అంటే ఫీడ్ చేసుకున్న నెంబర్లు అవి తప్ప. సో ఎవరైనా నాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి కాల్ చేయమన్నా కూడా నేను చేస్తాను. సో వాళ్ళు మెసేజ్లో చెప్పినా నేను మెసేజ్లో రిప్లై ఇస్తాను. సో అది అంటే కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అది ఇది అని చెప్పేసి అనుకుంటారేమో అని చెప్పేసి అది నా పర్సనల్ ఇష్యూస్ వల్లనే లిఫ్ట్ చేయట్లేదు, ఏమనుకోవద్దు. సో ఏదైనా మాట్లాడాలనుకుంటే వాట్సాప్లో చేయండి, అది డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు కావాలంటే ఈ యొక్క క్లిప్ దగ్గర మీకు నెంబర్ కూడా పెడతాను, అది ఓన్లీ వాట్సాపే. వీడియో చూశారు కదా, మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏదైనా నా గురించి అడగాలనుకున్నా లేకపోతే ఈ వీడియో మీకు ఏదైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకున్నా ప్లీజ్ కామెంట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లాగే ఉండాలి. నేను మీ శ్రీనివాస్, బాయ్.